దోస్తులందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. అది కొంచెం కొత్తగా పెడుతున్నాను అన్నట్టు. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలవని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏంటంటే కొంచెం కూడా నూనె వాడకుండా అచ్చంగా నీళ్ళతోనే పచ్చడి పెడుతున్నాను. ఇలా ముక్కలు అనేది తీసుకోవాలి. ముక్కల్ని చిన్న చిన్నగా కొట్టించాను. మీరు పచ్చడికి ఏ సైజు ముక్కలైనా తీసుకోండి, ఎలాంటి రకం ముక్కలైనా తీసుకోండి అన్నట్టు. మామిడికాయ పుల్లగా ఉండడం మాత్రం ఇక్కడ ప్రధానము. ఇగో కొంచెం మాత్రమే కలుపుతున్నాను. ఇదిగోండి మామిడికాయ ముక్కల్ని ఇలా కట్ చేయించి పైన లేయర్ ఉంటుంది కదా, అది తీసేసాను అన్నట్టు. ఫస్ట్ మామిడికాయ ముక్కల్ని మనం కొలుచుకుందాము. నేను టీ గ్లాస్తోని తీసుకుంటున్నాను. 4 గ్లాసుల ముక్కలు అనేటివి నాకు అయ్యాయి. వీటిని కొలిచి పక్కకు పెట్టుకుందాము. ఫస్ట్ మామిడికాయలను నానబెట్టాలి. నానబెట్టేసి వాటికి పైన ఉన్న కాడని కట్ చేసి తూడిచి మనం ముక్కలు కొట్టియాలి. ముక్కలు కొట్టించినాక కూడా ఆరబెట్టుకొని దాంట్లో జీడి పురాగా తీసేసిన తర్వాత మనకి పిక్కకు ఒకటి పేపర్ లాంటిది పొర ఉంటుంది. ఆ పొరని తీసి తుడిచినాక మాత్రమే మనం పచ్చడి అనేది స్టార్ట్ చేయాలి. ఇలా ముక్కలన్నీ రెడీగా ఉన్నాయి. నేనైతే ఈరోజు గ్లాస్ కొలతతోనే చూపిస్తున్నాను. మీకు చాలా ఉంటే ఏదైనా మీ ఇంట్లో ఉన్న గిన్నె కొలతతోనైనా తీసుకోండి. కొలతలు మాత్రం ఈ విధంగా ఉంటాయి. మన రుచిని బట్టి కారము, ఉప్పు, ఘాటుకు సంబంధించినవి అడ్జస్ట్మెంట్ అనేది ఎవరు తినేదాని ప్రకారం వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి. నేను మాత్రం పాడవకుండా ఎలా అయితే పెట్టుకోవాలో అది మాత్రం చూపిస్తున్నాను. ఒక గ్లాస్ నిండుగా కారం అనేది తీసుకున్నాను. కొంచెం తక్కువగా ఉప్పు అనేది తీసుకున్నాను. ఉప్పు అనేది మనం తర్వాత అడ్జస్ట్ చేసుకుందాము. ఎందుకంటే ఉప్పు ఒక్కొక్కసారి ఎక్కువ అయితే ముక్కకు పట్టేస్తుంది, దాన్ని మనం ఎప్పుడైనా మార్చలేమన్నట్టు. అందుకనే ఉప్పు ఏ పచ్చడిలోనైనా కొంచెం తక్కువగా తీసుకోవాలి. కొంచెం అంతా జీలకర్ర పౌడరు, జీలకర్రని మంచిగా ఏంపి మిక్సీ పట్టి పొడి అనేది తీసుకున్నాను. కొన్ని మెంతులు అనేవి కూడా తీసుకుంటున్నాను. ఇవి ఎలాగా ఏంపలేదు, పచ్చివే తీసుకుంటున్నాను. ఉప్పు, కారము, మెంతులు, జీలకర్ర పొడి తీసుకున్నాను. ఈ పచ్చడ నిలవ ఉండడానికి ఇది పొడి చాలా మెయిన్ అన్నట్టు. ఆవ పొడి, ఆవపిండి తీసుకుంటున్నాను. ఆవపిండి మనం కారము ఎంత తీసుకున్నామో అంత తీసుకోవచ్చు, కొంచెం తగ్గించి అయినా తీసుకోవచ్చు. లేదు అని అంటే ఘాటు ఎక్కువగా తినేవాళ్ళు కారానికి డబల్గా కూడా తీసుకోవచ్చు. అంటే కారం ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, మనకి మెంతులు మాత్రం కొన్ని తీసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది. ఆవపిండికి ఆ బాధ ఏముండదు. మనము ఘాటుని ఎంత అయితే తీసుకోగలుగుతామో అంత తీసుకోవచ్చు. ఇది ఒక ప్రిజర్వేటివ్గా కూడా పనిచేస్తుంది. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంతమంది ఇక్కడ 2 గ్లాసులు కూడా తీసుకుంటారు. మనం ఇప్పుడు ఉప్పు, కారము, మెంతులు, జీలకర్ర పొడి, ఆవ పొడిని వేసుకొని కలిపేసుకున్నాము. అందులో కొన్ని వెల్లిపాయలను పొట్టు తీసి వేసేసుకున్నాను. ఇవి ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టము.
మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ పచ్చడిలోకి మాత్రం వాడకూడదు. వెల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువగా కూడా తీసుకోవచ్చు, లేదా అంటే వెల్లిపాయలను కచ్చా పచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. కాకపోతే వెల్లిపాయ మనము ఇది ఎక్కువగా మనము పెరుగన్నానికి తీసుకుంటాం కాబట్టి పెరుగన్నంలో ఈ ముక్కతో పాటు వెల్లిపాయ కూడా వస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ నేను ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, నేను ఇప్పుడు పసుపు కలపలేదు, ఇప్పుడు కలుపుతున్నాను. అది దేంతో మిక్స్ చేసి కలుపుతాను అని అంటే పసుపు 2 స్పూన్ల పసుపు అనేది తీసుకున్నాను. ఇది తినే సున్నం అన్నట్టు, దీన్ని తేట సున్నం అని అంటారు. మనకు పాన్ డబ్బాల దగ్గర ఎక్కువ కనబడుతూ ఉంటాయి, తమలపాకులో వేసి ఇస్తుంటారు కదా, అది అన్నట్టు. మనము దీన్ని గట్టిగా ఉంటుంది, స్పూన్తోనైనా తీసుకోవచ్చు. ఫ్రెష్ది అయితే మాత్రం ఇట్లా మెత్తగా కూడా ఉంటుంది మనకు, అది సున్నం అన్నట్టు. ఈ సున్నాన్ని కూడా మనం పసుపు కన్నా కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను. ఇది గట్టిగా ఉంటుంది కదా, మెదిపి వేసుకుంటున్నాను. ఇలా మెదిపి పసుపుతోని కలుపుతూ ఉంటే మనకు light maroon colour, red colour లాగా వస్తూ ఉంటుంది. అలా అని మనము సున్నం ఉంటుంది కదా, నార్మల్ సున్నము ఇంటికి వేసేది, అది మాత్రం వాడకూడదు, అది పొక్కుతుంది, ఇది పొక్కదు. ఇలా మనం చేతికి కలిపినా కూడా మనకి చేతికి ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది వేస్తున్నాను చూడండి. వాటరు దీన్ని వేడి చేయలేదు, అలా అని చల్లటి నీళ్ళు కూడా కాదు, మామూలుగా రూమ్ టెంపరేచర్లో వాటర్ అనేది ఉన్నాయి కదా, ఆ రూమ్ టెంపరేచర్ వాటర్ని తీసుకున్నాను. వాటర్ పోయంగానే చూడండి కారం నీళ్ళలాగా ఎలాగా ఉందో అలా మంచిగా మనము ఈ సున్నము పసుపు కలిపిన దాంట్లో వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఏమైపోయింది, మనకు పారాన్ని రెడీ అయిపోయింది. మనము పాతకాలంలో పెళ్ళిళ్ళల్లో ఇట్లా పారాన్ని డబ్బాలు దొరకనప్పుడు ఇలాగే మనకి సబ్బు నీళ్ళతో కానీ, లేదు అంటే నేను చూపించినట్టుగా పసుపు సున్నాన్ని కానీ కలిపి పారాణి చేసేవాళ్ళంట. అది ఇప్పుడు పారాణిలాగా అయిపోయింది. ఈ వాటర్ని ఎత్తి మనము కారము కలిపిన ఉంది కదా, ఆ మిశ్రమంలో ఫస్ట్ ముక్కలు వేసి ముక్కలకు కొంచెం కారం పట్టిద్దాము. కారం అనేది మనకి ఎలాంటి తడి లేదు కాబట్టి మామూలుగా నూనెలో కలుపుంటేనో నీళ్ళతో కలుపుంటేనో దానికి పట్టేది. ఇప్పుడు నూనె మనం ఒక్క చుక్క కూడా వాడలేదు కదా, అది పట్టుకోదు. అందుకని ఈ నీళ్ళ తేటను వేసేసి, అంటే కలిపిన నీళ్ళు మొత్తం పోసేసుకున్నాను. అట్లాగే మిగిలింది కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మనము ఇవన్నీ కలిపేసుకోవాలన్నట్టు. ఇక్కడ మనకు మిగిలింది కదా కొంచెం అడుగు, ఆ అడుగులో కూడా వాటర్ వేసేసి నేను పోసేసుకుంటున్నాను. ఇప్పుడే మనము వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, మనకు సరిపోయిందా లేదా, అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందా లేదా, కారం అనేది చూసుకోవాలన్నట్టు. చూసుకొని మనం అవసరమైతే ఇప్పుడు ఇంకొన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చు. అట్లా అని మనము మామూలు పచ్చళ్ళల్లో నూనె సరిపోకపోతే ఏం చేస్తాము, 5 రోజుల తర్వాతనో 3 రోజుల తర్వాతనో మనం నూనె సరిపోకపోతే నూనె చూసుకొని మనం పచ్చి నూనెతో పోసినట్టయితే మళ్ళీ పైనుంచి నూనె పోస్తాం.
కాగబెట్టిన నూనె పోసినట్టయితే మళ్ళీ నూనె కాగబెట్టి చల్లారబెట్టి అవి కూడా కలుపుకుంటాం. అట్లా అని నీళ్ళని మాత్రం అప్పుడు పోసామంటే ఖరాబ్ అవుద్ది. ఇప్పుడే మనకి నీళ్ళు సరిపోతాయా లేదా చూసుకొని వాటర్తోని మనం అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది కొంచెం అంతా పోపు వేసుకొని, జీలకర్ర ఆవాలు పోపు వేసుకొని కూడా నూనెలో పెట్టుకుంటారు. నేను మాత్రం వేయట్లేదు, ఎందుకంటే నాకు అలా పోపు వేస్తే ఎందుకు మెతక వాసనలాగా, నూనెలో అయితే మనం నీళ్ళ తడి వేస్తే ఎట్లా వస్తుందో అట్లా వాసన అనిపించింది. అందుకనే నేను 1 డ్రాప్ కూడా అసలు ఆయిల్ అనేది వాడట్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీంట్లో ఆయిల్ వాడట్లేదు, వాటర్ మాత్రమే వాడాను. మొత్తం ఇప్పుడు మంచిగా కలిసిపోయింది. దీన్ని తీసుకొని నేను జార్క్ అనేది ఎత్తేసి పెట్టేసుకుంటున్నాను. మనకి ఇది 3 రోజులు ఊరాలి అని ఏం లేదు, రేపు కూడా తినచ్చు. పెరుగన్నంలో అయితే సూపర్ కాంబినేషన్ ఉంటుంది. లేదు అంటే వేడి వేడి అన్నంలో ఒక్క ముక్క ఆవకాయ పెట్టుకొని దానిపైన కాచిన నెయ్యి వేసుకొని తింటే దాని రుచి ఆహా అన్నట్టుగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను ఇది లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను. పెట్టి టెస్ట్ చేసిన తర్వాతనే ఈ ఇయర్ కొన్ని ముక్కలతోని మీకు కలిపి చూపిస్తున్నాను. వెల్లిపాయలు అవసరమైతే ఇప్పుడే వేసుకోండి. వెల్లిపాయలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇప్పుడు పెట్టాం కదా అని మళ్ళీ ఎప్పుడూ తడి మాత్రం ఆనియకూడదు. గ్లాసు సీసాలో కానీ, లేదు అంటే ఎయిర్ టైట్ కంటైనర్ గాలి చొరని ప్లేస్లో కానీ, ఒక పాత్రలో కానీ పెట్టి మాత్రమే మనం దీన్ని యూస్ చేసుకోవాలి. ఇలా కానీ పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా బూజు పట్టకుండా ఫస్ట్ రోజులాగా ఫ్రెష్గా ఉంటుంది.